హాయ్ అండి, ఇప్పుడైతే మేము వెంకటగిరి షాపింగ్కి వెళ్ళామన్నమాట. అంటే మళ్ళీ షాపింగ్ చేసింది. సో అవి ఏమేంటి తెచ్చింది చూద్దాము. కొద్దిగానే తెచ్చింది ఈసారి. లాస్ట్ టైం చాలా చీరలు తెచ్చింది. సో అవన్నీ అమ్ముడుపోయాయి అనమాట. మళ్ళీ కొద్దిగా తెచ్చింది, చూద్దాం. ఎండాకాలం కదా, కాటన్ శారీసే తెచ్చింది.
వెంకటగిరి చేరలండి.
వెంకటగిరి చీరలు.
బాగుంటాయి.
ఇవి కాటన్ శారీసే కదా వదినా?
కాటన్ శారీస్.
వెంకటగిరి అంటే ఫేమస్ కదా, అందులోనూ కాటన్ శారీలు అయితే సూపర్గా ఉంటాయి. ఇంకా శారీ అయితే చాలా బాగుంది. ఇవన్నీ లోపల బ్లౌజ్ ఉంటుంది అనమాట. నేనైతే ఇప్పదలుచుకోలేదు, ఎందుకంటే వద్దులే అమ్మేటి కదా నేను అట్లా అన్నాను.
దులిపి ఇట్లాగ వస్తుందేమో.
జస్ట్ చూపిద్దామని మీకు కూడా వెంకటగిరి శారీస్ అదనమాట. ఎంత ఇది? ఇవి రెండు ఒక జట్ట, ఇవి రెండు.
అవి 700 రెండు.
రెండు కలిపే ఒకటా?
ఒక్కోటి 700, రెండు కలిపి 700.
ఒక్కొక్కటి 700 అంట. ఇవి అన్నమాట ఒకటి. ఇవి ఇవి ఇవి
అవి 1000 రూపాయలు. నారాయణపేట, నారాయణ పట్టు.
నారాయణపేట. ఇవి ఆల్రెడీ ట్రెండింగ్లో ఉన్నాయి. ఇంకా ఉండంగా ఉండంగా ఈ ట్రెండింగ్ కూడా బాగుంది అనమాట. దీంతో లాంగ్ ఫ్రాక్లు కుట్టుకుంటే చాలా బాగుంటాయి. అందుకనే నాకైతే గ్రీన్ కలర్ తెచ్చేయమన్నాను. సో ఇదైతే నేను తీసుకుంటున్నాను. అంటే మా పాపకి నాకు ఒకే ఫ్రాక్ లాగా కుట్టుకుందామని. నాకు తెలుసు, ఆల్రెడీ నేను ఫ్రాక్ కుట్టున్నాను నాకు మా పాపకి. సేమ్ అలాగే ఇంకో ఫ్రాక్ కుట్టుకుందామని ఇదైతే తెప్పించుకున్నాను నేను. అంటే ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో అందుకని తెప్పించుకున్నాను నేను. సేమ్ ఇదే డిజైన్తో, కాకపోతే ఇది గ్రీను, ఇది అమ్మటానికి.
ఇది అది మెరూను.
అదే చెప్పాను కదా కొద్దిగానే తెచ్చింది, లాస్ట్ టైం లాగా మరిగిని తెచ్చేయలేదు. ఇదైతే నేను తెచ్చేసుకుంటున్నాను. ఇది మళ్ళీ పెట్టుకున్నాను, ఇది మళ్ళీ పెట్టుకున్నాను. ఏంది ఇవి కాటన్ శారీసా?
అవి కాటన్ శారీ.
బ్లౌజ్ కూడా కదా, బ్లౌజ్ లోపల ఉంటుంది.
బ్లౌజులు ఉన్నాయి వాటిలో.
కాటన్ శారీస్కి పెద్ద బ్లౌజ్ వస్తుంది, మీటర్ బ్లౌజ్ దాకా వస్తుంది. పెద్ద పెద్ద కొంచెం లావుగా ఉంటారు కదా వాళ్ళకి కూడా సరిపోద్ది అనమాట. ఈ రెండు ఒకటే ఉన్నాయి.
ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
ఇది బాగుంది కదా, ఎంత ఇవి?
అవి 600.
ఈ కలర్ అయితే నాకు చాలా ఇష్టము, చూడడానికి బాగుంది.
Blue colour.
ఇవి ఒకటే కలర్ ఉన్నాయి కదా, బాగున్నాయి. కానీ ఇక వీటిలో కలర్ కాంబినేషన్స్ అనమాట. ఒక్కొక్కటి 600 ఇవి. వీటిలో ఒక 7 రకాలు ఏమో తెచ్చింది.
వీడియోలో నిండుగా ఉంది.
ఇవి అయిపోయించాయి, ఇవి చూపించేసాను. ఇవి ఇవి కూడా కాటన్ శారీలే కదా, సమ్మర్ కదా, సో అన్ని కాటన్ శారీలే తెచ్చింది మ్యాక్సిమము. కొన్ని మాత్రం సిల్క్ తెచ్చింది, అవి కూడా చూద్దాము. ఇవెంత?
అవి 450.
ఇవి 450. బ్లౌజులే ఒక క్వాలిటీ కదా, అది వేరు క్వాలిటీ, ఇది వేరు క్వాలిటీ.
బ్లౌజ్ ఉంది లేదు.
కలర్ కొన్ని డల్గానే ఉన్నాయి, కొన్ని బాగున్నాయి. ఈ కలర్ బాగుంది మళ్ళీ దీంట్లో.
తీస్తే కవర్ తీస్తే బాగుంది.
తీస్తే బాగుంటాయి. ఇది వేరే టైపు, ఇది వేరే టైపు, అవి వేరే టైపు, ఇవి వేరే టైపా?
అవి
ఇవి 450 అంట.
అవి కూడా
400 కలర్ బాగుంది ఇది కూడా.
అవి కూడా 450.
My favorite pink color.
అంటే ఆల్రెడీ ఫోటోలో ఉంది కదా, 400 అంట, సారీ 450.
Wow.
ఇంకా ఇదిగోండి, ఎవరో తీసుకున్నారంట, అదే నారాయణ పట్టు అనండ, అది తీసుకున్నారు. ఇంకా ఈ సారీ కాటన్ శారీ తీసుకున్నారు. ఇవన్నీ తీసుకున్నట్టయ్యా?
తీసుకొని ఆడ పెట్టేసి వెళ్ళారు.
ఎవరో పావడాలు ఎక్కువ తీసుకున్నట్టున్నారే, పావడాలా తీసుకున్నారు.
నీలమ్మ
ఈ చీర తీసుకున్నారు, ఇది కూడా బాగుంది. ఇదెంత ఈ చీర?
అవన్నీ అవి 350.
ఆహా. ఏ ఆహా.
వాళ్ళయే మొత్తం వాళ్ళే బ్లౌజులు.
బ్లౌజులు కూడా తీసుకున్నారా?
కలంకారీ శారీ ముక్కలు తీసుకున్నారు.
కలంకారీ శారీస్. ఆహా.
చీర ఫాల్స్
చెమట పోసేస్తుంది, నేను ఫ్యాన్ ఆపేసాను ఎందుకంటే వీడియోలో గజ్జన్ శబ్దం వస్తుంది అనమాట, ఫ్యాన్ వేస్తే అందుకని.
టాప్స్ ఉన్నాయి కదా.
ఈ నైటీలు ఎంత?
250.
ఒకటి
నైట్ ఇవైతే గట్టిగానే ఉన్నాయి క్లాత్, అంత పలసగా ఏమి లేవు. 250 అంట ఈ టైప్. మొన్న నాకు కూడా తీసుకొచ్చింది, అంటే ఒక 3 నైటీలు తీసుకున్నాను నేను కూడా.
90.
ఇదేంది స్మాల్ సైజుగా ఉంది?
ఆహా, అదే సైజు ఉప్పదీలా అవన్నీ ఉప్పు తీసి చూశారు జనాలు తీసుకోవడానికని.
ఆహా ఆహా. ఇవి టాపులా? టాపులు అడిగారా?
అడిగారు.
ఇగో టాపులు. ఎంత ఈ టాపు?
500. మూడే తెచ్చా,
ఒక్కొక్కటి
ఫుల్ హ్యాండ్సా?
అమ్ముడు పోతాయి.
క్లాత్ బాగుంది చాలా, అంటే మందంగాను బాగుంది, అంటే పలసగా లేదు.
స్మూత్
3 టాపులే తెచ్చావు అంటే అది అడిగారు కాబట్టి.
మూడే.
ఇవన్నీ పావడాలు అనమాట.
120.
ఇవి కూడా చాలా మంది అడిగారని చెప్పావు, అందుకే నేను తెచ్చావా?
100 పావడాలు అయిపోయినాయి తెస్తే.
100 తెచ్చావా?
100 పావడాలు 100 నైటీలు తెచ్చి అయిపోయాయి.
చీరలు
సిల్క్ బేబీ.
ఇవన్నీ చిలుకు చీరలు. ఎంత ఇవి?
అవి 350.
క్లాత్ భలే ఉందా? చాలా బాగుంది క్లాత్,
దాంట్లో 2 3 రకాలు ఉన్నాయి.
కసకస లేకుండా మెత్తగా బాగుంటాయి కట్టుకునేదానికి.
కింద 2000 700 అయ్యి.
చాలా చాలా తెచ్చు.
ఆ రెండు
2000.
అట్టెట్ట చెబుతారే చూడు.
ఏ
కింద ఇవి 1000 రూపాయలా?
అవి 700.
ఇవి 700? అవి కుచ్చిళ్ళు వచ్చినట్టున్నాయి, బాగా అందంగా ఉన్నాయి కుచ్చిళ్ళు.
ఫ్యాన్సీ. రైట్.
సిల్క్ శారీలు అనమాట.
అవన్నీ 350.
ఇవి డ్రెస్ లైనింగ్ అనమాట. డ్రెస్సులు అయితే తీసుకున్నాను.
తీసే కవర్ నుంచి బయటికి.
ఈ డ్రెస్సులు వచ్చి 400.
Pure cotton.
Materials pure cotton చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, సేమ్ అదే క్వాలిటీ అనమాట. అంటే నాకు ఈ టైప్ బాగా నచ్చాయి. టాపు, చున్నీ, అలాగే ప్యాంట్ అన్నీ ఒక దాంట్లో కదా, అందుకని నా ఈ టైప్ తీసుకున్నాను.
ఫ్యాన్ వెయ్యాలి.
ఇది ప్యాంటు, ఇది చున్నీ, బాగుంది కదా.
బాగుంది.
ఇవి మేమే కుట్టేసుకుంటాం, నేను మా అక్క కలిసి కుట్టేసుకుంటాము. రెండే తీసుకున్నాను. 1100కి అయితే ఇవ్వమన్నాను, 3 డ్రెస్సులు ఇవ్వనన్నాడు. సో రెండే తీసుకున్నాను అనమాట. సేమ్ అదే
బాగుంది అది.
క్వాలిటీ.
క్వాలిటీ అండ్ డిజైన్ కూడా.
వద్దులే, మాట్లాడుకో.
ఇది ప్యాంట్. ఇవైతే టాపులు అనమాట. 2 టాపులు తీసుకున్నాను నేను, 700 అనమాట. కానీ పెద్దవి, అంటే హైట్ ఎక్కువ కదా, సో ఇంత అయితే నాకు సూటబుల్ అవుతాయి. లూజ్ ఉంటుంది వచ్చు. అలాగే ఇది కూడా సేమ్ అంతే, ఒకే డిజైన్.
ఏంది ప్లేన్ తీసుకున్నావు?
అంటే వైట్ చున్నీ వైట్ లెగ్గిన్ లాగా తీసుకుందామని.
వాటికి అయ్యే సెట్ అయ్యేది కింద దానికి వైట్ చున్నీ, వైట్ లెగ్గింగ్, పై దానికి బ్లూ లెగ్గింగ్, బ్లూ చున్నీ బాగుంటుంది.
అంటే ఒకే లెగ్గిన్ ఒకే చున్నీ తీసుకుంటే రెండింటి సెట్ అయిపోద్ది. మళ్ళీ దాన్ని సపరేట్ దీన్ని సపరేట్ అయితే వద్దు కదా. ఇది చూడండి చాలా లాంగ్ ఉన్నాయి.
బాగున్నాయి పొడుగు.
రేట్ అయినా కూడా ఇంకా నేను తీసేసుకున్నాను.
నువ్వు అలా తీసుకోవద్దులా.
మామూలుగా నాకు దొరకవు అందుకని. ఈ చున్నీ అలా నువ్వు చెప్పింది ఎంత ఈ చున్నీలో?
అవి 150.
ఈ టాప్ వచ్చేసి 600. అంటే కాలర్ వచ్చింది కదా. సో ఇవన్నీ కూడా టాప్లే అనమాట.
ఎంత వేసినావా?
సో ఇది.